November 15వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారికి సాయంత్రం 6:30 లోపు ఖచ్చితంగా వారి ఇంట్లో ఒక దైవశక్తి తిరుగుతూ ఉంటుంది. ఆ శక్తి తప్పకుండా బయటికి వస్తుంది. తద్వారా వారు అంటే ఒక్కసారిగా ధనవంతులుగా మారిపోతారు. కుంభరాశి వారికి ఖచ్చితంగా దశ మారే రోజు అతి త్వరలోనే రానుంది అని గుర్తుపెట్టుకోండి. అయితే రేపు
ఓం ఆదిపరాశక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. రోజులలో పరిష్కారం చేస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, చదువు, పెళ్లి సమస్యలు, అలానే నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. దూరంలో ఉన్నవారు ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 8121913664. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో వీరిని ఒక్కసారి సంప్రదించి chudandi. మీ జీవితంలోని అన్ని రకాల సమస్యను దూరం చేసుకొని ఆనందంగా జీవించండి.
November 15వ తారీఖు శుక్రవారం, అలానే కార్తీక పౌర్ణమి చాలా మంచి రోజు, చాలా పవిత్రమైనటువంటి రోజు. మర్చిపోకుండా కేవలం కుంభరాశి వారు ఒక దేవతారాధన చేయాలి. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే గనక ఖచ్చితంగా వారి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోయి వారు జీవితంలో ఇప్పుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారైనా సరే అంతకు మించి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క November 15వ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఏ దేవత అనుగ్రహం కలగబోతుంది, ఏ దేవి వారి ఇంట్లో తిరుగుతుంది, ఎలాంటి జీవితాన్ని గడపబోతున్నారు, ఎలాంటి వీరి జీవితంలో మార్పు చేర్పులు అనేవి జరగబోతున్నవి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా chudandi, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక చాలా బలిష్ఠులు, అంటే మనస్సు చాలా బలంగా ఉంటుంది. ఎలాంటి కష్టాన్నైనా అవలీలగా ఎదుర్కొనేంత ధైర్యాన్ని కలిగి ఉన్నటువంటి వారు. అలానే వీరు ఎప్పుడూ కూడా అన్నదానం చేయటంలో చాలా ముందుంటారు. ఆ అన్నదాన ప్రతిఫలం అనేది ఈ యొక్క అంటే వీరి జీవితంలో మార్పు చేర్పులను తెస్తూ ఉంటుంది. అంటే వీరికి ఎప్పటికైనా సరే ఈ యొక్క అన్నదాన ప్రతిఫలం అనేది మంచి చేస్తూ ఉంటుంది. అన్నదానం వల్ల వీరికి అనేక రకాల ఆ మంచి సమస్యలు అనేవి అంటే మీ సమస్యలు తొలగిపోయి మీ యొక్క సమస్యల నుండి విముక్తిని పొంది మంచి రోజులు అనేవి వస్తూ ఉంటాయి. అంతేకాదు, మీరు ఎప్పుడూ కూడా ఇతరులని హింసించే స్వభావాన్ని కలిగి ఉండరు. అలానే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇతరులని ఎప్పుడూ కూడా మంచి విషయాల పట్ల ప్రోత్సహిస్తూ ఉంటారు. వారు ఎలాంటి వారైనా సరే వాళ్ళకి ఎక్కువ ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటారు. ఆ యొక్క పుణ్య ఫలితం కూడా తప్పకుండా మీకు కలుగుతుంది. అలానే కుంభరాశి వారు ఒక మంచి స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా గొప్ప స్థాయికి ఎదగాలి, ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనని ఎక్కువగా కలిగి ఉంటారు. మంచి నాయకత్వమైనటువంటి లక్షణాలను పొంది ఉంటారు. సమాజంలో కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువ కీర్తి ప్రతిష్ట అనేది లభిస్తూ ఉంటుంది. ఈ రాశి జాతకులను సమాజంలో ఉండే వ్యక్తులు ఎక్కువగా అభిమానిస్తూ ఉంటారు. వీరు చేసే మంచి పనులను గుర్తిస్తూ ఉంటారు. ఇలా అన్నీ కూడా మంచి లక్షణాలను కలిగి ఉంటారు. కొన్నిసార్లు మాత్రం కుంభరాశి జాతకులకి ఏదైనా చిన్న కోపం వచ్చినా, ఏదైనా పనిలో కొద్దిగా మిస్టేక్ జరిగినట్లు అనిపించినా సరే ఇక వీరు ఊరుకోరు. వీరిలో ప్రధానమైనటువంటి లోపం ఏదైనా ఉందా అంటే అదే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎదుటివారు చేసినటువంటి తప్పు అనేది వీరికి అతి పెద్దగా కనిపిస్తుంది. అంటే తప్పు అని కాకపోవచ్చు, కానీ ఆ యొక్క ఎదుటివారు చేసేటటువంటి చిన్న పొరపాటైన వీరి కళ్ళకి అతి పెద్దగా కనిపిస్తుంది. అందువల్ల వీరు ఎక్కువగా రియాక్ట్ అవుతారు. ఇక ఎవరు ఆపినా కూడా ఆగరు అని చెప్పుకోవచ్చు. అలా కాకుండా ఒకసారి విని ఎంతవరకు తప్పు ఉంది, ఎంతవరకు న్యాయం ఉంది, ఎంతవరకు వారు చేసిన దాంట్లో తప్పు ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను గమనించి ఆ తర్వాత మీరు రియాక్ట్ అయితే మంచిదని చెప్పుకోవచ్చు. ఎవరైనా రెచ్చగొడితే ఇంకా ఎక్కువగా రెచ్చిపోతూ ఉంటారు. ఇలా ఈ యొక్క కుంభరాశి వారిలో ఉన్నటువంటి మైనస్ లక్షణం అని చెప్పుకోవచ్చు. తప్పితే అన్నీ కూడా మంచి లక్షణాలే. దాన ధర్మాలు చేస్తారు, ఇతరులకి సహాయం చేస్తారు, ఎవరు ఆపదలో ఉన్నా ఆదుకుంటారు, అదేవిధంగా అన్నదానం చేస్తారు. ఇతరులకి ఏ విషయంలోనైనా సరే చాలా ముందుండి ఓపికతో నేర్పుతూ ఉంటారు. అంటే ఏ విషయంలోనైనా సరే వీరి ఒక అంటే ఏదైనా రంగంలో వీరు ఒక మంచి స్థాయిలో ఉండి వారికంటే ఒక సంగీత టీచర్ కావచ్చు, లేకపోతే డ్యాన్సర్ కావచ్చు, ఇలా ఏదైనా రంగంలో ఉంటే చాలా ఓపికతో చాలా మంచి నేర్పుని నేర్పుతూ ఉంటారు. ఇలా ప్రతి విషయంలోనూ కుంభరాశి వారు ముందుకు సాగిపోతూనే ఉంటారు. అంతేకాదు, వీరు ఏదైనా అనుకుంటే అది సాధించి తీరుతారు. వీరికి ఎప్పుడూ కూడా ఒకే ఆలోచన, ఒకే తపన పడుతూ ఉంటారు. అంటే ఎప్పుడైనా జీవితంలో ముందుకు సాగిపోవాలి, జీవితంలో విజయాలు అనేవి కలగాలి, విజయవంతమైన జీవితాన్ని గడపాలి అనేటటువంటి ఇంకా అంతకు మించిన స్థాయిలో ఉండాలి అనేటటువంటి అంశాలపైన వీరు కొనసాగుతూ ఉంటారు, కృషి చేస్తూ ఉంటారు, నూతనంగా ఆలోచిస్తూ ఉంటారు, నూతన విధి విధానాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. ఆ విషయంలో వీరి యొక్క పై అధికారుల యొక్క పై అధికారుల నుంచి కూడా మంచి ప్రశంసలను కూడా పొందుతూ ఉంటారు. వీరు ఏ పని చేసినా చాలా నీట్గా ఉంటుంది, అంకిత భావంతో పనిచేస్తారు. ఏదో చేశామా అంటే చేశాము అన్నట్లుగా కాకుండా అంకిత భావంతో ఏది చేసినా నాది అనుకునేటటువంటి స్వభావంతో చేస్తూ ఉంటారు. అందుకే ఈ కుంభరాశి వారిలో అన్నీ కూడా అనుకూలమైనటువంటి లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. అంతేకాదు ఈ యొక్క కుంభరాశి వారికి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే వీరు ఎప్పుడూ అయినా సరే మంచి కోరి మంచిని చేస్తూ ఉంటారు. అలా వీరు ఎప్పుడూ కూడా పరితపిస్తూ కష్టపడుతూ ఉండేటటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. ఎదుటి వాళ్ళు ఎప్పుడూ కూడా మంచి వాళ్ళు, మన వాళ్ళే కదా అని నమ్ముతూ ఉంటారు. ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మన అనుకున్నటువంటి వ్యక్తులు కూడా కొన్నిసార్లు మనల్ని మోసానికి గురి చేసే అవకాశం అధికంగా ఉంటుంది. కనుక ఈ ఒక్క విషయంలో కాస్త జాగ్రత్తను పాటించండి, సరిపోతుంది. మీ యొక్క రహస్యాలను ప్రతి ఒక్కరితో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే మీకు నమ్మకంతో ఉంటారో, నమ్మకంగా వ్యవహరిస్తారో అలాంటి వారికి చెప్పితే సరిపోతుంది. ఇక November 15వ తారీఖు శుక్రవారం రోజున ఈ యొక్క కుంభరాశి వారికి ఖచ్చితంగా మంచి దైవం యొక్క అనుగ్రహం లభించబోతుంది. సాయంత్రం 6:30 నుండి 7 గంటల లోపు దైవానుగ్రహానికి పాత్రులు కాబోతున్నారు. కార్తీక పౌర్ణమి సామాన్యమైనది కాదు. ఈ పౌర్ణమి రోజున పరమేశ్వరుడు తప్పకుండా మీ ఇంటికి వస్తారు. లక్ష్మీ సమేతంగా విష్ణుమూర్తి కూడా విచ్చేస్తారు. కనుక ఆ సమయంలో తప్పకుండా ప్రధాన ద్వారానికి ఇంటికి ఎడమవైపున పిండి దీపాన్ని కానీ లేదా మట్టి ప్రమిదలో దీపాన్ని కానీ వెలిగించండి. అదేవిధంగా ఆ దీపాన్ని వెలిగించాక అందులో కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. తులసికోట దగ్గర కూడా దీపాన్ని వెలిగించండి. ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా ఈశాన్యం దిక్కున కూడా ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా కుంభరాశి వారు ఇంటిని శుభ్రం చేసుకుని శుచిగా శుభ్రతతో ఈ యొక్క పౌర్ణమి రోజున ఈ యొక్క పవిత్రమైనటువంటి ప్రదేశాలలో, లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటి ప్రదేశాలలో తప్పకుండా దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించటం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహమే కాకుండా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో పాటు శివకేశవుల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆ సమయం అనేది చాలా అనుకూలమైనటువంటిది. ఎందుకంటే ఆ సమయం అనేది దేవతలకి చాలా ఇష్టమైనటువంటి సమయం. ఆ సమయంలో చేసే ప్రదోష వ్రతం కూడా ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఆ సమయంలో లక్ష్మీదేవి కూడా భూలోకానికి వస్తుంది, మన intlo ఉంటుంది. లక్ష్మీదేవి కూడా మన intlo ఆ సమయంలో తిరుగుతూనే ఉంటుంది. కానీ మనం గ్రహించలేకపోతూ ఉంటాము. కానీ ఆ సమయంలో చేసేటటువంటి పూజలు కావచ్చు, దీపారాధన కావచ్చు, మన జీవితాన్నే మారుస్తుంది. అందులో కార్తీక పౌర్ణమి రోజున ఉదయాన్నే స్నానాచారాలను పూర్తి చేసుకొని ఉసిరికాయ దీపాలను కావచ్చు, పిండి దీపాలను కావచ్చు, మీరు వెంకటేశ్వర స్వామివారి ముందు వెలిగించవచ్చు, లేదా మీరు విష్ణుమూర్తి ఆలయంలో, శివాలయంలో కూడా వెలిగించవచ్చు. ముఖ్యంగా సంధ్యా సమయంలో 6:30 నుండి 7 గంటల లోపు వెలిగించండి. ఆ సమయంలో గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. అలా మీరు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజున తప్పకుండా గోమాతకి ఆహారంగా పెట్టండి. అంటే ఏదైనా సరే తినే విధంగా ఉండేటటువంటిది ఏదైనా ఆకులు కావచ్చు, బెల్లం నువ్వులు కావచ్చు, బెల్లం బియ్యం కావచ్చు, ఇలా తినేటటువంటివి ఏవైనా గోమాతకి ఆహారంగా పెట్టండి. మీ దశ మారిపోతుంది. ఖచ్చితంగా కోట్లకి అధిపతిగా మారిపోతారు. అలానే ఉసిరి చెట్టుని, అలానే బిల్వ చెట్టుని పూజించండి. ఆ చెట్లకు పూజలు చేయండి, ఆ చెట్లను తాకండి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం సంధ్యా సమయంలో 33 కోట్ల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆ సమయంలో మీ intlo oka దైవశక్తి ఖచ్చితంగా ఉంటుంది. ఆ దైవశక్తి ఎల్లవేళలా మీ intlo అలానే తిష్ట వేసుకొని ఉండాలి అంటే తప్పకుండా మీరు చేయవలసినటువంటి పనులు అంటే దీపాన్ని తప్పకుండా ఆ సమయంలో వెలిగించాలి. అప్పుడు మీ intlo ఉండే దేవత అలానే తిష్ట వేసుకొని ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.